Jangareddygudem ఆర్డీఓ కార్యాలయం వద్ద ఎర్రకాలువ మిగులు భూములకు సంబంధించిన రైతులు, రైతు కూలీలు ధర్నా చేశారు. jangareddigudem మండలం ఏ పోలవరం మాజీ సర్పంచ్ రైతు నాయకులు బుద్దాల సత్యనారాయణ, బండారు సూరిబాబు, టీడీపీ రైతు నాయకులు బండారు వెంకట్రావు, కరెడ్ల శ్రీనివాసరావు, నెల్లూరు రాంబాబు, రైతు కూలీ నాయకులు సుందర్రావు తదితరుల రైతుల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. రైతులు, రైతు కూలీలు సంయుక్తంగా ఆర్డీఓ రమణకు వినతి పత్రం అందజేశారు. అప్పట్లో ఎర్రకాలువ ప్రాజెక్టు కోసం ఒక పంట దున్నకుండా సాగు చేసేందుకు ప్రభుత్వానికి పొలాలు ఇచ్చిన రైతులకే అవకాశం ఇవ్వాలని కోరినట్లు, అప్పట్లో ఇరిగేషన్ అధికారులు దీనికి ఆమోదం తెలియజేసినట్లు మీడియాకు తెలిపారు. కానీ కొంతమంది అమాయకులైన ప్రజలను ఆసరా చేసుకుని ఎకరానికి అరెకరం ఇప్పిస్తామంటూ తమ భూములను దున్నుతున్నారని, ఈ విషయంపై జిల్లా కలెక్టర్ కు, ఇరిగేషన్ డీఈకి వినతి పత్రాల రూపంలో తెలియజేసినట్లు తెలిపారు. అయినప్పటికీ అన్యాయంగా తమ పొలాలను దున్నడానికి ప్రయత్నం చేస్తున్న వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని మీడియా వద్ద వాపోయారు. చట్ట ప్రకారం, న్యాయ ప్రకారం తమకు చెందాల్సిన భూములను వేరే వారు ఆక్రమించుకోపోవడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అప్పట్లో ఇచ్చిన నష్టపరిహారం తమకు సరిపోదని, పొలాలు ఇవ్వడం కుదరదని చెప్పినప్పటికీ దున్నుకోకుండా ఒక పంట సాగు చేసుకోవడానికి కూడా అధికారులు అవకాశం ఇచ్చారని గుర్తు చేశారు.
ఏ పోలవరం పంచాయతీ బుద్దాల సత్యనారాయణ ఎక్స్ సర్పంచ్ ఈరోజు ఎర్రగాల ప్రాజెక్టు నిమిత్తం అందులో నష్టపోయినటువంటి చిన్న సన్నకారు రైతుల నిమిత్తం ఒక ధర్నాగా అలాగే ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చుకోవటానికి చిన్న సన్నకారు రైతులందరూ కూడా రావడం జరిగింది. దీనికి విషయం ఏంటంటే ఎర్రగాల ప్రాజెక్టులో రెండు సార్లు భూములు తీసుకున్నారు, వాళ్ళు ఇష్టం మీద ఇచ్చారు. మూడోసారి తీసుకునేటప్పుడు అయ్యా మేము ఇప్పటికే నష్టపోయాము, ఇవ్వలేము, కొద్ది కొద్దిగానే ఉన్నాయి, ఇయ్యే మా బతుకుదెరువు అని చెప్పి జాయింట్ కలెక్టర్ గారిని ఆర్డీఓ గారిని ఆ రోజున మీటింగ్ పెడితే చెప్పడం జరిగింది. కానీ ఆ రోజున జాయింట్ కలెక్టర్ గారు అయ్యా ఒక పంటకు మాత్రమే నష్టపోతారు మీరు, రెండో పంట నీళ్లు ఉండవు, ఏదో నీళ్ళు ఆపుకుంటా తీసుకుంటున్నాం ఇది, కాబట్టి దయచేసి ఇవ్వండి, మీరు పంటకే చిత్తు చెట్టు కింద అని లేకపోతే పశుగ్రాసానికి కింద అని కట్టుకుని మీరే చేసుకుందరు కానీ పంట దున్నకూడదా అని చెప్పి ఆ రోజున మాకు మాట ఇవ్వటం, అదిగో పేపర్ స్టేట్మెంట్ కూడా రెడీగా మా దగ్గర ఉంది, ఆయన ఇచ్చింది. అలాగే అదే విషయం కోర్టు డైరెక్షన్ కూడా ఇచ్చింది, రైతుల దగ్గర చిన్న సన్నకారు రైతులది ఆ మొక్క కింద అని అలాగే పశుగ్రాసానికి కింద కట్టుకుని వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు. ఇన్ని పరికరాలు ఉండగా రైతు మీద దౌర్జన్యంగా ఈ రోజున సి రైతులు రైతు కూలీలు చక్కగా కలిసిమెలిసి బతికేటువంటి మా పంచాయతీలో, అలాగే నరసాపురం పంచాయతీలో, పోలవరం పంచాయతీలో సిపిఎం అని ఈ యొక్క అమాయకమైనటువంటి రైతు కూలీల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ మీకు ఎకర ఎకర భూములు ఊకిని పిత్త రమ్మని వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళకి పిలిపించి వాళ్ళ తలకో ఎకరం పనిచేసి దగ్గర దున్నిచ్చి కల్టివేషన్ చేయించున్నారు. ఇది అన్యాయం అని చెప్పి మేము కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కలిసాం. కలెక్టర్ గారు ఇమీడియట్గా ఇరిగేషన్ ఆఫీసర్ని కాకేసి వీళ్ళ వీళ్ళకి రసీదులు నువ్వే ఇచ్చావు కదా, వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద డీఈ గారు పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేశారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమన్నారు. అది ఇంకా ముందుకు రావట్లేదు కాబట్టి వాళ్ళు ఇంకా దున్ను వ్యవసాయాలు చేస్తున్నారు కాబట్టి కంట్రోల్ చేయమని, చేయకపోతే రైతులకి రైతు కూలీలకి గొడవ జరిగే ప్రమాదం ఉందని, అది జరగకుండా ఆఫీసర్ని ముందుగానే చర్య తీసుకోవాలని మేము ఏర్పాటు చేయడానికి ఇక్కడికి ఆర్డీఓ దగ్గరికి ఈ రోజున మెమోరాండం ఇస్తాకు వచ్చాం. ఇది న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మాది చిన్నవరుగుడు గ్రామం, ఏ పోలవరం పంచాయతీ. నా పేరు సూరిబాబు. మేమందరం చిన్న సన్నకారు రైతులు. మాకు ఎకరం అరెకరం ఉన్న భూములు మా దగ్గర బలవంతంగా భూములు తీసుకుని మా మీరే చేసుకున్నారు కానీ అని చెప్పి లాక్కుని ఇప్పుడు సిపిఎం సిపిఐ వాళ్ళు వచ్చి అడ్డం తిరిగి మా భూములన్నీ దున్నుకుని వాళ్ళే చేసుకుంటున్నారు. మేము రిపోర్ట్ ఇచ్చాం, అయినా కానీ మా అధికారులు మాకు న్యాయం చేయలేదు. అందుకని మేము ఇక్కడికి వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది.
ఆర్డీఓ ఆఫీస్ గారికి వచ్చి కాగితాలు ఇచ్చామండి. నారు పోతున్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈ గారికి కాగితాలు ఇచ్చామండి. వాళ్ళు నారు పోతున్నారు, మీరు మీకు మీకు చెప్పమన్నారు, మీరు చెప్తున్నామండి, మీరు ఎనవర్జ్ చేయండి, మైక్లో ఎవడో అడ్డం పెడతాకి వీలు లేదన్నారు కాబట్టి మీరు ఎనవర్జ్ చేయండి అని అంటే దాని సంగతి మేము చూసుకుంటారన్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈ గారు. మేము కాగితాలు ఇచ్చామండి. ఏలూరు వెళ్ళి ఈ గారి దగ్గరికి వెళ్ళి ఆ కాగితాలు కూడా తెచ్చి ఇక్కడ మేడం గారికి ఇచ్చామండి. మేడం గారికి ఇచ్చిన ఇదిగో చూస్తాం అదిగో చూస్తాం, మేము పొదేశంలోకి వస్తాం, మేము పొదేశంలోకి వస్తాం, మీకు అదంతా ఎందుకు, మీరు కంగారు పడకుండా ఈ రెండు నెలల నుంచి ముదిరిపోయేటట్టుగా చేశారండి. ఇదండి విజ్ఞప్తి.
నా పేరు బండారు నాగమణి అండి, శనివారగూడెం అండి. నాకు ఉన్నది ముప్పై సెంట్లు అండి. నాకు ఆ ముప్పై సెంట్లు తప్ప ఏదీ లేదండి. మరి సావాలా బతకాల వైనం లేదండి. తింటాక తిండి లేకుండా ఉన్నా అది తీసుకున్నారండి. నా కొడుకున్నాడు కానీ తన బాధ తను పడుతున్నాడండి. నాకు ఉన్నది ఆధారం అది.
నాయకుడిగా నేను మాట్లాడేది ఏంటంటే, ఉద్యమాలు చేస్తాం కానీ ఇలాంటి ఉద్యమాలు ఎప్పుడు ఎక్కడా చూడలేదు మేము. ఒక రైతులు చిన్న సన్నకారు రైతులకు ఉన్నది ఎకరం అర ఎకరం భూముల మీద జెండాలు వేయటం అనేది కమ్యూనిస్ట్ పార్టీకి చాలా వ్యతిరేకం. మరి ఇలాంటి ఉద్యమాలు మేము చేయలేదు. దయచేసి శనివారగూడెం రైతులను కాపాడాలి ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళకు ఉన్నది ఎకరం అర ఎకరం రెండు ఎకరాలు మా ఉంటే రెండు ఎకరాలు రైతుకు ఉన్నది రైతులు పడిపోయినాయి, మొత్తం భూములన్నీ పోయినాయి. కానీ సిపిఎం పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోవడం చాలా బాధాకరంగా ఉంది. ఒక విప్లవకారుడిగా దీన్ని చాలా ఖండిస్తున్నాను నేను.